కర్నూలు నగరం ప్రధాన రోడ్లలో పైప్ లైన్ల కోసం తవ్విన గుంతలు మరమ్మతులు చేయకపోవడం, 5-6 అడుగుల విస్తీర్ణం గల కాలువలపై ఆర్సీసీ స్లాబులు వేయకుండా వదిలివేయడంతో ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణం చేయాల్సి వస్తుందని బిఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా నాయకులు ఎస్కే షబ్బీర్, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, ఎం నాగరాజులు ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం నగరంలోని వివిధ ప్రాంతాల్లో రోడ్ల గుంతల ప్రక్కన పట్టణ పౌర సంక్షేమ సంఘం సభ్యులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఇట్లా తీసుకో, ఈ రోడ్డుకి తీసుకుంటే ఇట్లా తీసుకుంటే అర్థమవుతుంది.
డ్రైనేజ్ సమస్యలు వెంటనే నిర్లక్ష్య వైఖరి, నిర్లక్ష్య వైఖరి. పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం, పట్టణ పౌర సంక్షేమ సంఘం. డ్రైనేజ్ సమస్యలు పరిష్కారం వెంటనే, డ్రైనేజ్ సమస్యలు వెంటనే, డ్రైనేజ్ సమస్యలు వెంటనే, డ్రైనేజ్ సమస్యలు వెంటనే, అధికారుల నిర్లక్ష్య వైఖరి.
మరమ్మతులు చేయాలి రోడ్డుని వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్డుని వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్డు పనులు వెంటనే, మరమ్మతులు చేయాలి రోడ్డు.
కర్నూలు జిల్లా కేంద్రంలో ఆర్ఎన్బికి సంబంధించినటువంటి ప్రధాన రోడ్లు ప్రమాదకరంగా మారినాయి. ప్రతిరోజు కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి. కొత్త బస్టాండ్ సమీపంలో ఈద్గా దగ్గర మున్సిపాలిటీ వాళ్ళు తవ్వి వదిలిపెట్టారు. ఆర్అండ్బి వాళ్ళు మరమ్మతులు చేశారు. మరమ్మతులు చేస్తే కనీసం ఒక నెల రోజులు కూడా ఉండాలి కదా, లేదు, మళ్ళా గుంతలు పడింది. అట్లాగే బళ్ళారి రోడ్లో 50 లక్షలు శాంక్షన్ అయినాయి. దాదాపు 1.5 సంవత్సరం అవుతుంది. బాగున్న కాడంతా రోడ్డు వేసినారు, కల్వర్టు పైన మాత్రం వదిలేశారు. రోజు ఆ గుంతలో ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే కర్నూలులో ఒక ముఖ్యమైనటువంటి Punnami guest house, Venkataramana colony పక్కనే రోడ్డు పక్కన రోడ్డు వేయడానికి కోటి రూపాయలు శాంక్షన్ చేసినట్టు తెలిసింది. గంట సేపు నిలబడితే ఒక్క ఆటో పోదు, 10 మంది జనం తిరగరు. రోడ్డు పక్కన రోడ్డు వేయడానికి కోటి రూపాయలు మంజూరు చేశారు. కానీ రోడ్డు బాగున్న కాడంతా రోడ్డు వేసేశారు, బాగలేని కాడ ఈరోజు వదిలిపెట్టేశారు. 1.5 సంవత్సరం అవుతా ఉంది. గ్రామీణ ప్రాంతాలలో కూడా, అడవిలో కూడా ఇట్లా ఉండదు, అడవిలో కూడా ఇంత అన్యాయంగా ఉండదు. నేను ఈ ప్రభుత్వాన్ని, పాలకులను అడుగుతా ఉన్నాను, అయ్యా అధికారులు ఏం చేస్తా ఉన్నారు? ఇంజనీర్లు మీటింగులలో అధికార పార్టీ నాయకులకు అనుకూలంగా వ్యవహరించడం, మీటింగులలో తీర్మానం చేయడం, ఆఫీసులకే పరిమితం అవుతున్నారు. ఇంజనీర్లు రోడ్లపైన తిరగడం లేదు, ప్రజాప్రతి పాలక వర్గం రోడ్లపైకి రావడం లేదు. పన్నులు పెంచడము, పన్నులు వసూలు చేయడము, ఎవరికి దొరికినది వాళ్ళు కమిషన్ల రూపంలో తినడం తప్ప నిజమైన ప్రమాదకరమైనటువంటి ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదు. ముఖ్యమంత్రి ఆదేశించాడు, 15 రోజులు అవుతుంది, మొత్తం గుంతలు ఉన్న రోడ్లన్నీ మరమ్మతులు చేయమని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశిస్తే కూడా ఇంతవరకు రోడ్ల గుంతల పైన మట్టేద్దామని కానీ, స్లాబ్ వేద్దామని కానీ ఆర్అండ్బి వాళ్ళు, మున్సిపల్ అధికారులు ఎవరు కూడా స్పందించడం లేదు. కాబట్టి ఈరోజు పట్టణ పౌర సంక్షేమ సంఘంగా గుంతల దగ్గర నిలబడి నిరసన తెలిపాము. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకొని ప్రమాదకరమైనటువంటి గుంతలన్నీ కూడా మరమ్మతులు చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా నేను ఇరిగినేని పుల్లారెడ్డి, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు, కర్నూలు.